Jaya బాదురీ బచ్చన్ ఒక భారతీయ రాజకీయ నాయకురాలు, హిందీ సినీ నటి. ఈమె Film and Television Institute of India Pune పూర్వ విద్యార్థి. ఈమె అమితాబ్ బచ్చన్ భార్య, శ్వేతానంద బచ్చన్, అభిషేక్ బచ్చన్లకు తల్లి. ఈమె తన నటనకు గాను క్రియాశీలకంగా ఉన్నన్ని రోజులు ఎందరో మన్ననలు పొందింది. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన Satyajit Ray సినిమా Mahanagar లో తొలిసారి ఒక యువతిగా నటించింది. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గుడ్డి అనే సినిమాలో పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. ఉపహార్, కోషిష్, కోరా కాగజ్ సినిమాల్లో ఈమె నటన అపూర్వం. జంజీర్, అభిమాన్, చుప్కే చుప్కే, మిలి, షోలే సినిమాల్లో భర్త అమితాబ్ సరసన నటించింది. పెళ్లి, పిల్లల తర్వాత ఆమె సినిమాలకు పూర్తిగా దూరమైపోయారు. మధ్యలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సిల్సిలా అనే సినిమాలో కనిపించిన నటనకు దూరంగానే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తిరిగి తెరంగేట్రం చేశారు. గోవింద్ నిహ్లానీ తీసిన హజర్ చౌరాసీకి మా అన్న సినిమాల్లో నటించారు. అప్పటి నుండి ఎన్నో సినిమాల్లో తల్లి పాత్రలతో కనిపించారు. ఈ సినిమాల్లో నటనకు గాను ఈమెకు ఎన్నో బిరుదులు, అవార్డులు కూడా అందాయి. ఈమె మొత్తం నటన జీవితంలో ఇప్పటివరకు తొమ్మిది ఫిలింఫేర్ అవార్డులు, రెండు వేల ఏడులో ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారం కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ కూడా అందుకున్నారు. జయ బాదురి కోల్కతాలో ఒక హిందూ బంగ్లా కుటుంబంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ తొమ్మిదిన జన్మించారు.